వీర వీర విరాటి గంగమ్మ వీరాటి గంగా ఇంటివమ్మ గుంటి లోపల
వీర వీర విరాజి గంగమ్మ వీరాది గంగా ఒంటివమ్మ గుంటి మడుగులా
అగో ఒంటివమ్మ గుంటి మడుగుల పొలరచ్చ గంగా కొంటివమ్మ కోటి పూజలు
ఒంటివమ్మ గుంటి మడుగుల వీరాది గంగా కొంటివమ్మ కోటి పూజలు
అయ్యో రాకుంట కటు మహారాజుకు బాగిర్తి గంగా రఘుదార అడ్డామేదివో
రాకుంటా కటుమ్మ రాజుకు వారి గంగా రౌదార వడ్డామెత్తివా
అయ్యో పోకుంట కటు మహారాజుకు పొలరచ్చ గంగా పొగదార అడ్డామేదివా.
పోకుంటా కటుమ్మ రాజుకు వారి గంగా పోదార వడ్డామెత్తివా.
మరి గంగ క్షేత్రం గంగ మర్యాద భారత భాగవతం బసపురందమైన ఓనాడు తెల్లారబోదు ఓనాట పొద్దుకబోదు. మరి గంగ క్షేత్రం గంగ మర్యాద ఈ చోట ఉండను కానీ అగో వాదిగణాధిపతి ఆనందమూర్తు అయలగణాధిపతో
వాదిగణాధిపతి ఆనందమృతో అయలగణాధిపతి
అయ్యో వాదిగణాధిపతి వనరైన మూలశక్తి
ఆదిగణాధిపతి వనరైన మూలసైతి
ఆ ముందు పూజలని ఏ కదా మూలకి నరడు మోగంగా
ముందు పూజలో నీవే కదా మూల కిన్నెరలు మోగంగా
గణపతి గణపతి నీకు మొక్కదా ఏగమూన కరుణించు మా తండ్రి.
ఆదిగణాధిపతి ఆనందమృతో అయ్యగణాధిపతి
అగో ఆసుగాను మా నిప్పు కరంబుల్ దాసుల పాలటి దైవ నాయక
తండ్రి తాసుల పాలుడ దైవ వినాయక
వాదిగణాధిపతి ఆనందమూర్తు అయలగణాధిపతో
వాదిగణాధిపతి ఆనందమృతో అయ్యగానాధిపతి
అయ్యో బండ మీదో ఇల్లు కట్టి విలడంపుల్ చేతబట్టి
బండ మీద ఇల్లు కట్టి విరణములు చేతబట్టి
విల్లు విల్లు తప్పకుండా ఇందులో రాగించినవయ్యా.
ఆదిగానాధిపతి ఆనందమూర్తో అయ్యగానాధిపతి.
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ. నాలుగు భాగాలు. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడే మహేష్, తాళం సూరశేఖరు, తాళం జడ మహేందర్. లక్ష్మీనరసింహస్వామి ఒగ్గు కథ. గ్రామం శిర్ష, మండలం కౌటాల్, జిల్లా కొమరంభీం ఆసిఫాబాద్.
హరి హరి రామా.
రామ
అరవై కోట్ల వది గణాలు, ముప్పై కోట్ల ముద్ర గణాలు, మరి అందండి సూర్యుడు శత్రుడు గంగా గోత్రం ముప్పై మూడు కోట్ల మునేశ్వరుడైనా. అయ్యో రామ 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 రామ.
రామ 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 రామ.
అయ్యో ముప్పై మూడు కోట్ల రామ రామ రామ.
ముప్పై మూడు కోట్లనమ్మ రామ రామ.
ముప్పై మూడు కోట్ల మునేశ్వరుడు మాత్రం తీర్థయాత్రలు తిరుక్కుంటూనేమి ఆ తిరుక్కుంటూ తిరుక్కుంటా తొల ఏకాదశి నాటికి మాత్రం ఏంటంటే అంతలోన మాత్రం వైకుంఠం దారం కాడికి చేరవచ్చినారు. అగో వైకుంఠం దారాము కాడ రామ రామ.
అయ్యో వైకుంఠం
అగో దార పాలకులు ఉన్నారమ్మ రామ రామ.
అయ్యో ద్వారపాలకులున్నారమ్మా రామ రామ.
వైకుంఠవాసం దారం కాడ మాత్రం దార పాలకులు మాత్రం జయుడు ఈ జయుడు ఈ జయుడు ఉన్నాడు. ముప్పై మూడు కోట్ల మునేశ్వరులనే అమ్మో లోపలికి రానిత్తలేకపాయను.
ముప్పై మూడు కోట్ల దేవాన దేవతలను మాత్రము జయుడు విజయుడైన కానీ దర్వాజ కాడికెళ్ళి మాత్రం విష్ణుమూర్తి దగ్గరికి పోకుంటా ద్వారపాలకులు ఇద్దరు జయుడు విజయుడు మాత్రం దర్వాజ కాడ కావాలున్నప్పుడే విష్ణుమూర్తి కళ్ళ విష్ణుమూర్తి కళ్ళ చూసి అరే రే రే ఎంత పాపిష్టి వాళ్ళురా, నా భక్తులు నా దగ్గరే రానిత్తలేరు, ఎంత పాపిష్టి వాళ్ళురా, మీకు శాపం పెడితేనని చెప్పి విష్ణుమూర్తి కళ్ళ చూసినాడు.
విష్ణుమూర్తి కళ్ళు చూసిన ఆయన దారపాలకుల దగ్గర చేరవచ్చి ఏమంటూ ఉన్నాడంటే, మీరు నా దగ్గరికి మాత్రం భక్తులు రానియకుండా దర్వాజ కాడ కావాలుంటాను, కాబట్టి ఎంత పాపానికి ఎత్తుకుంటాను రా, మీకు మీ పాడికి వెళ్ళి మాత్రం పాపం వచ్చిన వచ్చిన పెడతానని చెప్పి రాబోయే కాలం లోపల మీరు నాకు భక్తులు అయిపుడతారా కొడుక, మిత్రులు అయిపుడతారా అని చెప్పి విష్ణుమూర్తి అడుగుతుంటే దారపాలకులు ఇద్దరు జయుడు విజయుడైనా ఆ విష్ణుమూర్తితోటి ఏమన్నారంటే, మరి ఒకవేళ ఇట్లా నీకు భక్తులమై పుట్టిదా పుట్టినట్టు అయితే మేము సచ్చదాకా నీకు సేవ చేయాలి, నీకు మాత్రం మేము భక్తులై పుట్టము, నీకు ఈ కాడికి వెళ్ళి మేము మాత్రమైన శత్రులమై పుడతామన్నారమ్మా.
అవునవును. అవునవును. అవునవును.
శత్రులమై పుడతాము, పుట్టినాక మాత్రమైనా నిన్ను మేము వధిస్తామని చెప్పి జయుడు విజయుడు ఎప్పుడైతే అనుకున్నారో, మరి ఇక్కడ సంగతి ఇక్కడ ఉన్నాక భూలోక నగరం లోపల మరి ఏం పట్నం ఉన్నదమ్మా. అయ్యో మహేంద్రగిరి పట్నమే రామన్న రామ,
పద్మమే రామ రామ
మహేంద్రగిరి పట్నము రామ రామ,
పద్మమే రామ రామ
ఆ పట్నమేలే రాజులు రామన్న రామ,
ఆ పద్మవేలే రాజులు రామ రామ
ఆ రతిదేవుడున్నాడే రామ రామ.
దేవుడున్నాడే రామ రామ
మహేంద్రగిరి పట్నం వేలువాడు రతిదేవుడు ఉన్నాడు. రతిదేవుని భార్య అమ్మవారు గితిదేవి ఉన్నది. అలా ఆడిబాల గితిదేవిరా రామ రామ,
అరణే వాడి బాలాగితి దేవిరా రామ రామ.
ఆ అమ్మవారు గితిదేవిరా రామ రామ.
అయ్యో అమ్మవారు గితి దేవిరా రామ రామ.
రతిదేవుని భార్య గితిదేవి ఉన్నది నాయనా. వాళ్ళకు చూడబోతే మాత్రం వెండి తక్కువ లేదు, బంగారం తక్కువ లేదు, బతుకు తక్కువ లేకపాయనే. అయ్యో అమ్మంటా వెలుసులకే రామ రామ,
అరణే అమ్మంటా వెలుసుడగే రామ రామ.
ఆ ఆడిబాల లేదాయే రామన్న రామ,
అమ్మ వాడి బాలా లేదా ఏ రామ రామ.
ఆ బాబంట వెలుసులకు రామ రామ,
అరణే బాబంటా వెలుసుడకు రామ రామ.
ఆ మగబాలుడు లేడాయే రామ రామ.
అరణే మగవారుడు లేడాయే రామ రామ.
అమ్మంటే పిలిచడానికి వాడి బాల లేదు, బాబంటే పిలిచడానికి మగ బాల లేక అమ్మవారు గితిదేవి మాత్రం కలకల కలకల కన్నీరు తీస్తూ ఉంటే అలా అదిగో టైం లోపల రామ రామ,
అదిగో టైం లోపల రామ రామ.
ఏము జరగబోతున్నదమ్మా రామ రామ.
అలా ఏం జరగబోతున్నదమ్మా రామ రామ.
జయుడు విజయుడు పొలవారి మాత్రమే గితిదేవి గర్భవందు మాత్రమైనా మరి గితిదేవి గర్భవందు మాత్రం గర్భం దాలుస్తున్నదాట. అలా ఆడిబాల గితిదేవికి రామ రామ.
అరే ఆడి బాల గితిదేవికి రామ రామ.
ఓ అమ్మవారు గితిదేవికి రామ రామ.
అమ్మ అమ్మవారు గితిదేవికి రామ రామ.
అమ్మవారు గితిదేవి గర్వాన మాత్రం ఎప్పుడైతే ఒప్పందమైనారో మరి అంతలోన మాత్రం ఒక గడిజలు తప్పుతున్నాయి గితిదేవికైనా.
ఆ
అయ్యో ఒకటున్నా రెండు గడిజలు రామా రామా,
అయ్యా ఒకడున్న రెండు గడియలు రామ రామ.
ఒకటున్న రెండు గడిజలు మాత్రం ఏంటంటే అమ్మవారి గితిదేవికి నవ తొమ్మిది గడిజలు నిండి కత్త ఉన్నాయేనా. అలలలలలలలలలలలమో తొమ్మిది గడిజల అమ్మవారి గితిదేవియో తొమ్మిది గడిజల్లా దూరశీల గజ్జి మాత్రం ఈ పాపికాల తొమ్మిది నెలలైతే సత్యకాల తొమ్మిది గడిజల్లా శుక్రవారం చక్కని గడిజ లోపల అమ్మో అమ్మవారి బసనించబడ్డను. అమ్మవారికి దేవి ఎప్పుడైతే భజనించినాదో మరి ఏంటంటే కాకపోతే మాత్రం ఇద్దరు మరి ఏంటంటే కాకపోతే ఇద్దరు బాలలు మాత్రం జన్మించినంత లోపల అయ్యో రామ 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 రామ
రామ రామ
రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
అయ్యా రామ ఓ రామ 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 రామ.
అగో ఇద్దరు బాలలన్నా బాలలన్నా
ఇద్దరు బాలలన్నా బాలలన్నా
బాలలు జన్మించినారే రామ రామ.
అయ్యో ఇద్దరు బాలల రామ రామ
ఆ బాలలు జన్మించినారే రామ రామ.
ఇద్దరు బాలలు ఎప్పుడైతే జన్మించిండ్రో నాయనా మరి ఉంటంటే ఉంటంటే ఇరవై ఒక్క రోజు దగ్గరికి వస్తా ఉన్నదాట. అయ్యో ఇరవై ఒక్క దినము నాడు దినము నాడు
దినం నాడు
ఇరవై ఒక్క దినమునాడు దినమునాడు
భట్టు బ్రాహ్మణులనైనా బ్రాహ్మణులను
ఆ భట్టు బ్రాహ్మణులనైనా బ్రాహ్మణులను
ఇరవై ఒక్క దినము నాడు భట్టు బ్రాహ్మణులు పిలిపించుకు తెచ్చిన ఆయన ఇద్దరు పేర్లకు మాత్రము జన్మ నామాలు చూపించి అమ్మవారి గితిదేవి మాత్రమే పేరు ఏ విధంగా పెట్టిపిస్తా ఉన్నదంటే
ఆ
మహేంద్రగిరి పట్నం ఉన్నది. మహేంద్రగిరి పట్నం వేలేవాడు రతిదేవుడు ఉన్నాడు. రతిదేవుని భార్య గితిదేవి ఉన్నది. గితిదేవి కన్న వాళ్ళు మాత్రమే అన్న ఈరన్న కస్పుడు, తమ్ముడు మాత్రమే ఈరన్న ఆస్పుడు అంట.
ఈరన్న
ఆ
అలా పేరు కూడా పెట్టినారు పెట్టినారా
పేరు కూడా పెట్టినారు పెట్టినారు
అమ్మవారు గితిదేవి గితిదేవిరా.
అమ్మవారు గితిదేవి గితిదేవిరా.
ఇద్దరు పిల్లలకు పేరు పెట్టినాక ఏడు మన ఏడుగురు కుడిన ఏడుగురు దాసివాళ్ళు పెట్టి పెంచుతంటే ఆ ఎంతగా పెంచంగనమ్మా రామ రామ.
ఎంతగా పెంచంగానమ్మా రామ రామ.
ఏడాది పిల్లలన్నా పిల్లలైనా
ఏడాది పిల్లలైనా పిల్లలైనా
ఆ పిల్లలు పెరగబట్టే పెరగబట్టే
పిల్లలు పెరగబట్టే
పెంచంగా పెంచంగా నాయన ముప్పై రోజులంటే ఏడా నెల గడిచిపోతుంది, అరవై రోజులంటే రెండు నెలలు గడుతుంది, మున్నూట అరవై ఆరు రోజులంటే ఒక సంవత్సరం గడిచిపోతుందాట. అలా ఏడేళ్ళ పిల్లలన్నా పిల్లలైనా
ఏడెళ్ళ పిల్లలైనా పిల్లలన్నా
పిల్లలు పెరగబట్టే పెరగబట్టే
పిల్లలు పెరగబట్టే పెరగబట్టే
అయ్యో పిల్లలు పెరగబట్టే పెరగబట్టే
ఏడేళ్ళ పిల్లలైనప్పుడే అమ్మవారు గిరిదేవి కళ్ళ చూసి మాత్రము ఎండు కట్టే పలకలు పైడి కట్టే పలకలు ఎండు కట్టే బలపాలు తెప్పించి మాత్రమైన గురువుల వద్ద మాత్రం చదువులు నేర్పిస్తుందాట. పెద్ద కొడుకేమో నాయన అన్న ఈరన్న కసుపుడు, చిన్న కొడుకేమో తమ్ముడు వీరన్న ఆసుపుడు ఉన్నాడు. ఎంచంగ పెంచంగ మాత్రమైన ఇరవై ఐదేళ్ళ వీరపుత్రులైనాడా.
మరి ఇరవై ఐదేళ్ళ ఈరపుత్రుడు కాగానే మాత్రం చదువుల గొప్ప, సాముల గొప్ప, విద్యల గొప్ప, బుద్ధుల గొప్ప, కత్తి సాము కర్ర స్వామి ఈట బల్యం స్వామి నేర్చినారు కాబట్టి అలలలలలలలలల రతిదేవుడైన గితిదేవి ఎప్పుడైతే ధర్మ సమాధులు అయిపోయినారో ఆ రతిదేవి మాత్రం మరి గితి గితిదేవి మాత్రం ధర్మ సమాధులైనంత లోపల వీరన్న కశ్యపుడు మాత్రం ఒక లీలవాతి ఆమె అనే అమ్మాయిని మాత్రం లగ్గం ఆడినాడు. వీరన్న కాసుపుడేమో మరి ఏంటంటే రాజ్యం పరిపాలన చేస్తాడు. వీరన్న కాసుడు మాత్రం లీలావతి లోకిళ్ళల్లో ఉన్నారు కాబట్టి అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో రామ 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 రామ
రామ రామ రామ రామ రామ రామ
అయ్యో అమ్మవారు లీలావతి రామ రామ రామ.
అరే అమ్మవారు లీలావతి రామ రామ రామ.
మరి అమ్మవారు లీలావతి మాత్రం కొన్ని కొన్ని రోజులు జరుగుతుంటే మాత్రం కొన్ని కొన్ని రోజుల తర్వాత మరి ఏమి జరగబట్టనేమి అమ్మవారుగా లీలావతి రామ రామ రామ.
అమ్మవారుగా లీలావతి రామ రామ రామ.
లీలావతి మాత్రం ఏంటంటే గర్భం దాల్చింది. గర్భం దాల్చినంత లోపల మాత్రం ఒక ఓ గడిజలు ఒకటి ఉన్న రెండు మాత్రం మూడు గడిజలు దాల్వంగానే అయ్యో మూడేసి గడిజాలు రామ రామ రామ.
మూడేసి గడియాలు రామ రామ రామ.
అయ్యో గడిజలన్నా నిండా వడ్డ రామ రామ రామ.
అయ్యో గడియాలన్నా నిండా వడ్డ రామ రామ రామ.
మూడేసి గడిజలు నిండంగానే మాత్రం ఏంటంటే అమ్మవారు లీలావతి మాత్రం మరిది మాత్రం ఈరన్న అశ్వుని దగ్గర పిలిచినది.
మరిది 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 చూసినవా, నాకు మాత్రం ఏంటంటే తులముట్టైనా కానీ తుల గర్భిడైనా కానీ మరి లేని లేని ఉపబుద్ధులు పుడతాయట. నాకు పుల్లాటి మట్టి మీద మట్టి మీద,
మట్టి మీద
మట్టి మీద మట్టి మీద
అయ్యో పుల్లాటి మట్టి మీద మట్టి మీద,
మట్టి మీద మట్టి మీద
అయ్యో పొలాడి మట్టి మీద మట్టి మీద
అయ్య బుద్ధి ఎల్ల పుట్టినది ఓయ్ మరిదో, అయ్య బుద్ధులు ఎల్లా పుట్టినాయి ఓయ్
బుద్ధి ఎలా పుట్టినాయి ఓయ్ మరిదు,
పుట్టినాయి నాయ మరిది.
మరిది.
బుద్ధులు ఎలా పుట్టినాయి నాయ మరిది.
ఓ మరిది ఈరన్నయాసుడు మరి ఏంటంటే పుల్లటి మట్టి మీద బుద్ధి పుట్టింది. మరి ఏంటంటే నాలుగు కాండాలను కొండ పురుషుడు డెబ్బై ఏడు దేశాలు అరవై ఆరు రాజాలు అల్ల రాజాలు కొల్ల దేశాలు తిరిగి అన్నన్న పుల్లటి మట్టి దేపోవయ్యా. పుల్లటి మట్టి దేపో అనగానే మాత్రం మరిది ఈరన్నయాసుడు కళ్ళ చూసినాడు.
ఏ ఓ నాయనా, మరి వరది మళ్ళీ మరిది ఈరన్న వసుపుడు ఆ పుల్లడి మట్టి దేపమన్నప్పుడే ఈరన్న వసుపుడు కళ్ళ చూసిన ఆయన పుల్లడి మట్టి జాడల పోతానన్నాడమ్మా.
అవునవును.
మరి ఎప్పుడైతే వదిన పాదం మొక్కిండో వదిన లీలావతి ఏమన్నదంటే, మరి దిప్పైన కాడనే ఓ పగవారి వస్తం కింద కావాలి, నీ ధర్మం వస్తం మీద కావాలి, వాడి మారి పెద్ద పుల్లు కాడ కలిసిపోవాలన్నది. దీవించి లీలావతి దేవి దీవెనార్తి పెట్టిందట.
అవునవును.
ఆడికెళ్ళి మాత్రమైనా వీరన్న వసుపుడు ఎక్కడ ఉన్నాడమ్మా? అలా రామ రామ రామన్న రామ, అయ్యో రామ రామన్న రామ,
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ
ఆ నడి బుల్లె ఉన్నదేమా రాజులది కచ్చీరు దేవా.
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
నడివులే ఉన్నది రాజుల కచ్చీరు, రాజుల కచ్చీరు వద్దకు వెళ్ళిపోతానని చెప్పి తమ్ముడే ఈ రన్న వసుపుడైనా కానీ అన్న దగ్గర చేరవస్తా ఉన్నాడట. అయ్యో అన్నా బోగా దగ్గరైనా తమ్ముడేమో చేర వస్తాడేమి.
రామ రామ రామన్న రామ రాఘవనే రామయ్య రామ.
ఇంటివి ఇంటివి అన్నయ్యా
చలో.
అన్నా వీరన్న కసుపుడా, మన వదిన లీలవాతి దేవికి మాత్రమైన తొలిముట్టు గర్భిడైంది కాబట్టి ఎక్కడికన్నా వెళ్ళిపోయి మాత్రం పిడికడంతా సారడంతా ఏంటంటే పుల్లడి మట్టి తీసుకురమ్మన్నది.
అవునవును.
మట్టి జాడల్లో నేను వెళ్ళిపోతున్నా వన్నయ్య అనుకుంటే అది ఎప్పుడైతే వన్నతోటి చెప్పుదంటే అన్న ఈరన్న వసిపుడు కళ్ళ చూసి మాత్రం ఏం చేస్తూ ఉన్నాడమ్మా?
అయ్యో రారోరు తమ్ముడా రా నా తమ్ముడా,
నా తమ్ముడా
తమ్ముడా నా తమ్ముడా,
అయ్యో రారోరు తమ్ముడా రా నా తమ్ముడా,
అయ్యో రారోరి తమ్ముడా రా నా తమ్ముడా,
అవో ఏ దేశం వెళ్ళిపోయి వెళ్ళిపోయో అయ్యో పుల్లాటి మట్టిరా నా తమ్ముడా,
ఏ దేశం వెళ్ళిపోయి వెళ్ళిపోయో పొలాటి మట్టిరా నా తమ్ముడా,
అయ్యో మట్టి ఎల్లదెత్తబూరా నా తమ్ముడా,
మటి ఎల్లదెత్తవురా నా తమ్ముడా.
రామ ఓ రామ రామో రామ రామ.
రామ ఓ రామ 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 రామ.
పేనకాడ తమ్ముడు మరి ఏందంటే కాకపోతే పెద్ద పుల్లు పెడబాములు గుడ్డెంగులు గురిమేకాలు మాత్రం పగవన్లు పాలు వాళ్ళు ఇత్రుడు శత్రుడు మరి ఎవరన్నా నీకు ఎదురచ్చినట్టయింది తమ్ముడా.
ఏ
అయ్యో నాకెట్లా తెలుసురా నా తమ్ముడా,
నాకెట్లా తెలుసురా నా తమ్ముడా,
అయ్యో నాకెట్లా తెలుసురా నా తమ్ముడా,
నాకెట్లా తెలుసురా నా తమ్ముడా,
తమ్ముడా నాకెట్లా తెలుసు అన్నప్పుడే తమ్ముడు వీరన్న వసుపుడు కళ్ళ చూసి అయ్యో అన్నరోరే నాయవన్నా నాయవన్నా
నాయన్నా
అన్నరోరి నాయవన్నా నాయవన్నా,
అన్నయ్య ఈ మహేంద్రగిరి పట్నం లోపల మరి జోడు పెద్ద పుల్ల లెక్క మనం ఉండంగా మనకు ఇత్తుడు శత్రుడు దుండి దుస్వాని ఎవరు పుట్టిండన్నయ్యా. అడవి లోపల పుల్లని మట్టికి వెళ్ళిపోయిన కాడ నాకు ఏము కానే కాదు. ఒకవేళ గిట్ల నాకు ఏమన్నా ప్రాణహాని కలిగి ఇట్లా నా ప్రాణానికి ఇట్లా ఏమన్నా అతివారం వచ్చినట్టయితే అయ్యో మహేంద్ర పట్నం అన్నా పట్నం అన్నా
పట్నమన్నా
మహేంద్రగిరి పట్నమన్నా పట్నమన్నా,
రక్త కాలువాలు కాలువాలు
కాలువాలు
అయ్యో రక్త కాలువాలు కాలువాలు
కాలువాలు అయితే అన్నా నాయన్నరా.
నాయన్నా
కాలువాలు అయితే అన్నా నాయన్నరా,
మహేంద్రగిరి పట్నం అంత శిల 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 రక్తం కాలువలు కారంగా నా తమ్మునికేమన్నా కష్టం వచ్చిందేమని చెప్పి అలనాడు చేర వచ్చి మాత్రమే దినహాగారం చేయి దినహారం చేయమన్నాడు. అన్నా మరి మనం ఇద్దరం జోడు పెద్ద పుల్ల లెక్క ఉండంగా మనకు మాత్రమే ఏం కష్టం రానే రాదు.
అవునవును అవునవును
ఒకవేళ ఇట్లా నాకేమన్నా అతివారం వచ్చినట్టయితే మన ఊరి లోపల ఏంటంటే రక్త కాలువలై సాగుతాయి.
అవునవును
అలనాడు మాత్రమైన మా తమ్మునికి ఏదో ఆపద వచ్చిందని చెప్పి అడవి లోపల చేర వచ్చి మాత్రం దిక్కు లేనోనికి దినవారం చేయమన్నయ్యా. ఇక నేను వెళ్ళిపోతానని చెప్పి ఆయన ఉక్కు కదా చేత బుధం మీద పెట్టుకొని అయ్యల్లానే వందులో అదే కాడా
అది కాలమందున
అయ్యలానే వందలు అది కాదా వందన,
ఆ వీరన్నానే వసుపుడే తాను బయలు
అందులో వైరు ఎల్లనా
వీరన్నానే అశ్వుడే తాను బయలు ఎల్లనా, వీరన్నానే అశ్వుడు
వీరన్నానే వసుపుడు తాను బయలు
ఎల్లనా
తాను బయలు ఎల్లనా,
ఉక్కు కదా చేతులా
చేతుల
కదా చేతులా
అనే వట్టనా
చేతులానే పట్టనా
చేతులానే పట్టనా,
ఉక్కు కదా చేతులు పట్టుకొని వీరన్న వసుపుడైనా దాను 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 మాత్రం అద్దోన పడి లోపల తిరుక్కుంటా. అయ్యో అద్దో నానే పడివిరా
ఏ పడివిలా
అదోనానే పడివిరా
శత్రు మధ్యం లోపల
మధ్యము లోపల
చిత్ర లోపల
సేకోనా జంగల్లరా చేరవత్తా ఉన్నాడా.
చేకోన జంగల్లరా చేరవస్తా ఉన్నాడా.
ఉన్నాడా
అద్దోన పడివి శత్రు మధ్యం లోపల చేరవత్తంటే నాయన వదిన చెప్పినట్టుగా పుల్లడి మట్టి మాత్రం దొరకలేదట. అయ్యో తూరుపోగా కాండం
కాండము
దొరపోగా కండవు
కాండం పోతా ఉన్నాడా.
ఉన్నాడా
కండపోతా ఉన్నాడా.
పనవాటోగా కాండము
కాండము
పరమాటోగా కండవు
కాండం పోతా ఉన్నాడా.
పోతా ఉన్నాడా
కండపోతా ఉన్నాడా.
తూర్పు కాండం ఏంటి, పనమటి కాండం ఏంటి, ఉత్తరాది కాండం, దక్షిణాది కాండం, నాలుగు కాండాలు నవకొండ పురుతులు తిరుగుతుంటే
ఎవరే వందనా
ఎక్కడాను తిరిగినా
తిరిగినా
ఎక్కడా నువ్వు తిరిగినా
పుల్లాటోగా మట్టిరా
మట్టిరా
పుల్లాటోగా మట్టిరా
మట్టి దొరకబోదునా.
పదాయను
మట్టి దొరక పోదురా.
ఎక్కడ తిరిగినా కానీ మట్టి దొరకకపోతే తిరుక్కుంటా తిరుక్కుంటా వీరన్న వసుపుడైనా కానీ ఉక్కు కదా బుధం మీద పెట్టుకొని అయ్యో వద్దోనానే పడి
పడివిరా
అద్దోనానే పడివిరా
శత్రు మధ్యం లోపల
లోపల
తిరుమధ్యం లోపల
సేకోనా జంగల్లరా.
దేగోనా జంగత్తరా.
అద్దోన పడివి శత్రు మధ్యం లోపల సేకోన జంగట్లా మరి నాయన తిరుక్కుంటా తిరుక్కుంటా ఎక్కడత్త ఉన్నాడంటే అయ్యో రెండు పోగా కొండలు కొండలు కలిగే ఉన్నాయా.
ఆ రెండు యోగా కొండలే కొండలు కలిగి ఉన్నాయా.
ఆ కొండలను దగ్గర
కొండలను దగ్గర
రెండు కొండలు అంటే వద్దోన పడివి శత్రు మధ్యం లోపల ఆ కొండల పేరు ఏమున్నదంటే నాయన ఆలిగిరి బొబ్బిలిగిరి అనే రెండు కొండలు ఉన్నాయట. అయ్యో కొండలను దగ్గర
కొండలను దగ్గర
జేరావత్తా ఉన్నాడా.
చేరవస్తా ఉన్నాడా.
ఆలిగిరిజ బొబ్బిలిగిరి కొండల కాడికి మాత్రం చేరవచ్చి పన్నెండు పుట్ల ఉక్కు గద చేత పట్టిండు. ఉక్కు గద చేత పట్టి మాత్రం ఏంటంటే అయ్యయ్యో నాకు పుల్లటి మట్టి దొరకదని చెప్పి మాత్రం ఆలిగిరిజ బొబ్బిలిగిరిజ కొండల్లో మాత్రం అరిచి దెబ్బ పెట్టనా, ఏ అరిచి దెబ్బ పెట్టనా.
అరిసి దెబ్బ పెట్టినా వారిసి దెబ్బ పెట్టినా
వారిసి దెబ్బ కొడతా అంటే భూమి మాత్రం పక్కన వలుగుతుంది. పక్కన వలగంగానే మాత్రం ఎవరు ఈరన్న యేసుడు మాత్రం కళ్ళ చూసినాడు.
ఆ
భూమిని మాత్రం ఏంటంటే శాపను సుట్ట చుట్టినట్టు సుట్ట చుడతాను అన్నాడే.
ఏ
అయ్యో రాముడా రామన్న ఓ రామ రామన్న రామ,
రామ రామ
రావణ రావణ ఓ రామ రావణ రామ
అయ్యో రాముడా రామన్న ఓ రామ రామన్న రామ.
రమణ రావణ ఓ రామ రావణ రామ.
భూమిని మాత్రం శాపమా శాపను చుట్టినట్టు గుట్టలు కొనగిరిలు మాత్రం మలిచి చుడుతుంటే మాత్రం అంతలోన మాత్రం భూతల్లి గద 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 గద్దటీల పట్టనే. గద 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 గద్దటీలుకుంటే మాత్రం భూదేవత మాత్రం ఎక్కడ పోతాం ఉన్నదేమి. అంతలోన మాత్రం పాపం ఎక్కువ అవుతుంది. ఈ పాపాన్ని మాత్రం ఆదరించాలి ఎవరని చెప్పి మాత్రం శ్రీమన్నారాయణమూర్తి ఇట్టుమూర్తినుడు అని చెప్పి ఇట్టుమూర్తి దగ్గరికి బయలుదేరిపోతా ఉన్నది.
అయ్యో రాముడా రామన్న ఓ రామ రామన్న రామ,
ఆ రామన్న రామ
రావణ రావణ ఓ రామ రావణ రామ
అయ్యో రాముడా రామన్న ఓ రామ రామన్న రామ.
రావణ రావణ ఓ రామ రావణ రామ.
విష్ణుమూర్తి దగ్గర వెళ్ళిపోయి మాత్రం కలకల కలకల కంట తలబెట్టి కన్నీరు తీసి మాత్రం పది ఏళ్ళ పాపది పట్టి పట్టుదారాలు పడుతుంది.
ఏ
అలలలలలలలలలలా.
ఏ
ఓ శ్రీమన్నారాయణమూర్తి, ఓ విష్ణుమూర్తి, చూసిన పాపం ఎక్కువైనది. మరి పాప కరువులు మాత్రం ఏంటంటే అంతలోన మాత్రం శాపం చుట్ట చుట్టినాడు చుడతారనగా.
ఏ బుద్ధి గల భూదేవి ఆ విధంగా వలకంగానే విష్ణుమూర్తి కళ్ళ చూసి మాత్రం శ్రీమన్నారాయణ ఏమంటూ ఉన్నాడంటే, అమ్మా బుద్ధి గల భూదేవి కానా నీకు ఆపదేమి వచ్చింది, వాళ్ళరేమి వచ్చింది అనంగా మరి చూసినవా ఈరన్న వసిపుడు చేర వచ్చిన మాత్రం పుల్లడి మట్టి దొరకకపోయింది, దానికి ఎద్దోన పడి శక్తిని మధ్యం లోపల మాత్రం ఎడలేని తిప్పలు పెడతాడు అని బాధ కాగలేక నీ దగ్గరికి వచ్చిన విష్ణుమూర్తి వాడిని వంతవు చేసుడు నీ వల్ల కావాలి కానీ ఎవరి వల్ల కాదన్నాడు.
అవునవును. అవునవును.
అన్నప్పుడే నాయన విష్ణుమూర్తి కళ్ళ చూసినాడు. ఆ విష్ణుమూర్తి కళ్ళ చూసిన ఆయన ఏమంటూ ఉన్నాడంటే, అరే రే రే నేను వీడిని చంపడానికి మాత్రమైన దశ అవతారాలు ఎత్త పంతం ఉన్నది.
ఇది లక్ష్మీ నరసింహస్వామి ఒగ్గు కథ నాలుగు భాగాలు. మొదటి భాగం ముగిసింది. ప్రధాన కథకులు జడ సింగరి, సహాయకులు అడశంకరి, సహాయకులు జడ బీరేష్, డోలు వాయిద్యం అడె మహేష్, సహాయకులు సూరశేఖర్, సహాయకులు జడ మహేందర్.
తాళం
శీర్ష గ్రామం, మండలం కౌటల్, జిల్లా కొమురంభీం ఆసిఫాబాద్. మంగళమని పాడరే బంగారులంతా శృంగార జ్యోతులివరా.
మంగళవాణి పాడరు బంగారులంతా శృంగార జ్యోతులెవరు,
అయ్యో మంగళమని పాడరు బంగారులంతా శృంగార జ్యోతులివరే.
మంగళవాణి పాడరు బంగారులంతా శృంగార జ్యోతులెవరు,
అరళ పూరశేఖర వంటి కోరికతో నీకు,
సూర్యాకారం అంటే కోరికతో,
అరళ పూర్యశేఖర వంటి కోరికతో నీకు.
సూర్యాకారం అంటే కోరికతో.
అరడే రామ రామల్ రామ సీతారామల్ రామ,
రామ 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 సీతారామ రామ.
శ్రీరామచంద్రులకు మంగళం, రామ సీతాదేవి మిత్రులకు మంగళం.
శ్రీరామచంద్రులకు మంగళం, రామ సీతాదేవితులకు మంగళం.
ఓ మంగళ మంగళ మాదేవదేవునికి,
మాదేవదేవునికి.
మంగళ మంగళం మా దేవదేవునికి,
మండలాలేటి మల్లయ్యకు,
రెడ్డి మల్లయ్యకు,
ఆదిలో పుట్టిన మల్లకు,
ఆదిలో పుట్టిన హనుమకు,
అమ్మరో కేదారి గౌరమ్మకు,
గౌరమ్మకు,
గరమకు,
ఏడు మేడల మీద ఎల్లమ్మకు,
ఏడు మెడల వీధి ఎల్లమ్మకు,
ఎంటనే ఉన్నాడు రాజన్నకు,
వెంటనే ఉన్నాడు రాజన్నకు,
చిత్తారు చాపిన సిరిమేడలమ్మకు.
సిరిమేడలమ్మకు.
సత్యం గొల్ల కేతమ్మకు.
మంగళం పరిహారమస్తు తాదేవ లగ్నం తారాబలం కమ్మ కడకడకం దీర్ఘం సమర్పయామి.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనసు నిండా.